హాయ్ హలో అండి, Sudha Village cooking channelలో ఈరోజు మేకపోతు తలకాయ కూర వండుతున్నామండి. మేము ముందుగా పసుపు ఉప్పు కలిపి పెట్టినామండి తలకాయ కూరకి. అండి నేను కేజీన్నర కూర కాబట్టి 150 గ్రాముల ఆయిల్ పోస్తున్నా. ఆయిల్ వేడైందండి. ఒక స్పూను పోపు గింజలు వేసిన, ఆవాలు, జీలకర్ర, మినపప్పు, చెక్క వేసిన, దాల్చిన చెక్క ఒక 4 ముక్కలు వేసిన, లవంగాలు, మిరియాలు ఒక 5-6 వేస్తున్నాండి. అవి 5 ఇవి 5 వేస్తున్నా. ఒక విలాచి, ఒక 4 పచ్చిమిర్చి కట్ చేసి పెట్టుకుని వేస్తున్నా. ఒక మీడియం సైజు ఉల్లిగడ్డ ముక్కలు కట్ చేసి పెట్టినండి, వేస్తున్నా. కొద్దిగా పసుపు వేస్తున్నా అండి. నేను ముందే కలిపి పెట్టిన కాబట్టి కొంచెం వేసిన. కలిపి కూర వేస్తున్నా అండి, తలకాయ కూర. ఇప్పుడు మగ్గిందిగా ఉల్లిగడ్డ మగ్గినాక వేస్తున్నా. ఉప్పు పసుపు కలిపి పెట్టుకున్నాండి, బాగుంటుంది, ఇట్లా మంచిగా ఉంటుంది. ఇక ఇట్లా వాటర్ వస్తుందండి ఉడికేటప్పుడు. ఈ వాటర్ అంతా ఇంకేదాకా ఉడకబెట్టాలి మంచిగా. మనం మధ్య మధ్యలో కలబెడుతుండాలి, మాడిపోకుండా ఉంటుంది, మంచిగా ఉడుకుద్ది అన్నట్టు. వాటర్ ఇంకేదాకా ఉడకబెట్టను. ఉడికినాక అప్పుడు అల్లం వేయాలి. ఎసరంతా ఇంకిందండి. ఇంకి ఇట్లా ఆయిల్ తేలుతుంది. ఇట్లా ఆయిల్ వచ్చేదాకా ఉడకనివ్వాలి. ఇగో ఎసరు ఇంకి ఇట్లా ఆయిల్ తేలుతుంది. ఇప్పుడు అల్లం పేస్ట్ వేసుకోవాలి. నేను అల్లం వెల్లిపాయలు తీసుకొని మంచిగా మెత్తగా దంచినండి. మనం ఫ్రెష్గా అల్లం వెల్లిపాయలు తీసుకొని మెత్తగా దంచేస్తే టేస్ట్ బాగుంటుంది. మనం ఏదైనా ఫ్రెష్గా నూరి పెట్టుకున్న మసాలా అయినా అల్లం పేస్ట్ అయినా మనం ఫ్రెష్గా చేసేస్తే టేస్ట్ బాగుంటుంది కూర ఏదైనా.
ఈ అల్లం వేసి కలిపి పెట్టుకున్నాక కొద్దిసేపు మగ్గనియాలి. మూత పెట్టి కొద్దిసేపు సిమ్లో పెట్టి ఉడికించుకోవాలి అల్లం మగ్గేదాకా. అల్లం వేసినాక మగ్గిందండి. ఇప్పుడు కారం వేస్తా. కారం మనం కూరల గంటతోనే గంటన్నర వేసినండి, కేజీన్నర కదా. ఉప్పు లేని కారం కాబట్టి కొంచెం ఎక్కువనే వేస్తున్నా. ఉప్పు లేకుండా ఉందన్నట్టు కారం, అందుకే కొంచెం ఎక్కువ వేసిన ఉప్పు. మనం ఉప్పు కారం వేసి కలబెట్టి కొద్దిసేపు ఒక నిమిషం సేపు ఇట్లనే మగ్గనియాలండి. మంచిగా ఉప్పు కారం మసాలా మంచిగా ముక్కకు పడుతుంది. కొద్దిగా మగ్గినాక అప్పుడు మనం వాటర్ పోసుకోవాలి. మనం ఉప్పు కారం వేసినాక ఒక నిమిషం సేపు మగ్గనిచ్చినాక వాటర్ పోస్తే బాగుంటుందండి టేస్ట్. ముక్కకు పడుతుంది ఉప్పు కారం, టేస్ట్ బాగుంటుంది, సప్పకుండా ఉంటుంది. ఇందులో వాటర్ పోసినాక కొద్దిగా చింతపండు రిక్కలు వేస్తున్నాండి, బాగుంటుంది టేస్ట్. కొంచెం చింతపండు రిక్కలు వేసుకోవాలి. మరి పుల్లగా చేయకుండా కొంచెం కొద్దిగా వేయాలి, మరి పుల్లగా ఉంటే బాగుండదు. చింతపండు రిక్కలు కంపల్సరీ వేస్తే బాగుంటుందండి, టేస్ట్ బాగుంటుంది. కానీ చూసుకొని వేసుకోవాలి కొంచెం. మనం ఈ తలకాయ కూర కుక్కర్లో కూడా వేయచ్చు, కాకపోతే ముదిరింది వేస్తేనే బాగుంటుంది కుక్కర్లో. లేత తలకాయ కూర, అందుకే గిన్నెలు వండుతున్నాం మేము. ఇట్లా బాగా ఉడకనివ్వాలండి. బాగా ఇట్లా ఉడకబెట్టాలి. ఉడికినాక అప్పుడు మసాలా వేస్తా. ఇంకా కొద్దిసేపు ఉడకనివ్వాలి. ఉడికిందండి తలకాయ కూర, మస్తు ఉంటుంది ఇట్లా టేస్ట్. నేను చెప్పిన విధంగా వండుకొని తిని చూడండి. ఈసారి తలకాయ కూర తెస్తే ఇట్లా నేను చెప్పినట్టుగానే వండుకోండి, మంచి టేస్ట్ సూపర్ ఉంటుంది, ఇట్లా బాగుంటుంది.
మస్తు ఇష్టంగా తింటాము. ఇట్లా వండుకుంటే మస్తు టేస్ట్ ఉంటుంది. ఇంకా నేను మసాలా వేస్తా. నేను ఈ మసాలా ఇంట్లోనే తయారు చేసిన అండి. ఏమేం చేసిన అంటే ధనియాలు, విలాచి, లవంగా, చెక్క, మిరియాలు, సాజీరా, గసగసాలు మంచిగా వేయించి పొడి చేసి పెట్టుకున్నా అండి. ఇంట్లో చేసింది టేస్ట్ బాగుంటుంది. మనం మసాలా వేసి కొద్దిగా ఒక నిమిషం చేసి ఇట్లా మూత పెట్టి ఉడకనివ్వాలి. మసాలా వేసినాక ఇప్పుడు కొత్తిమీర ఒక కట్ట తీసుకొని శుభ్రంగా కడిగి కట్ చేసి పెట్టుకున్నా అండి. కొత్తిమీర కట్ట వేస్తున్నా, మంచిగా కట్ చేసి పెట్టిన సన్నగా. ఇక స్టవ్ బంద్ చేసుకోవచ్చండి, అయింది కదా. తలకాయ కూర ఈసారి తెచ్చుకున్నప్పుడు నేను చూపించిన విధంగా వండుకోండి, సూపర్ టేస్ట్ వస్తుంది, మంచిగా ఉంటుంది టేస్ట్, మాకు సూపర్ ఉంటుంది. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.